Varun Tej Sai Manjrekar combination లో తెరకెక్కిన మూవీ గని. అరడజన్ సార్లకు పైనే ఈ సినిమా వాయిదా పడుతూ వచ్చింది. మొత్తానికి ఇప్పుడు ఇంతకాలానికి థియేటర్స్ మీద గని దాడి జరిగింది. వరల్డ్ వైడ్ గా గని హిట్ మెట్టెక్కాడా? ఇంతకీ ఫైనల్ టాక్ తో ఏం తేలింది? Have you look.
Varun Tej first time boxing backdrop లో చేసిన movie Ghani. Bollywood star Sunil Shetty, Kannada hero Upendra, Nadiya, Naveen Chandra అలానే సాయి మంజ్రేకర్ కాంబినేషన్ లో వచ్చింది గని మూవీ. కిరణ్ కొర్రపాటి మేకింగ్ లో తెరకెక్కిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. హీరో బాక్సింగ్ లో తనని తాను ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే తనకి కోచ్లు ఎలా సాయం చేశారు, ఎవరు ఎలా ఇన్స్పైర్ చేశారు, తన అపోనెంట్ నుంచి హీరోకి ఎదురైన సమస్యలేంటి అన్న బేసిక్ లైన్ కి బాక్సింగ్ కిక్ యాడ్ చేసింది ఫిల్మ్ టీమ్. ప్రభాస్ తర్వాత ఆ హైట్ లో లుక్ కు తగ్గ కిక్ ఉన్న హీరో అనిపించుకున్నాడు మెగా ప్రిన్స్ Varun Tej. మొత్తానికి సిక్స్ ప్యాక్ లుక్ తో ఆ లుక్ కి తగ్గ కిక్ ఉన్న పర్ఫార్మెన్స్ తో వరుణ్ మార్కులు కొట్టేశాడు. సాయి మంజ్రేకర్ కూడా గ్లామర్ తో ఆకట్టుకుంది. సీనియర్ నటులు ఉపేంద్ర, సునీల్ శెట్టి తమ పాత్రలకు తగ్గ పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంటే నవీన్ చంద్ర తన పాత్రలో పాతుకుపోయాడు. తమన్ మ్యూజిక్ మ్యాజిక్ చేసింది. అయితే స్లో నరేషన్ మీదే మిక్స్డ్ కామెంట్స్ వస్తున్నాయి. అల్లు ఫ్యామిలీ నుంచి బన్నీ అన్నయ్య అల్లు బాబీ ప్రొడ్యూసర్ గా చేసిన తొలి ప్రయత్నమే గని. మొత్తానికి ఈ మూవీకి పాజిటివ్ టాకే వచ్చినా సెకండ్ హాఫ్ మీదే మిక్స్డ్ టాక్ వస్తోంది.